Kalki సినిమా విడుదలైన మొదటి రోజు నుంచే మంచి పాజిటివ్ టాక్ను తెచ్చుకుంది. కలెక్షన్ల సునామీని క్రియేట్ చేస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, వందల కోట్ల రూపాయల కలెక్షన్లను కొల్లగొట్టింది. ఇప్పుడు ప్రతిరోజు కూడా కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల రూపాయల షేర్ వరకు కూడా కలెక్షన్లను సాధిస్తుంది. Prabhas కెరీర్లోనే బాహుబలి సినిమాల తర్వాత ఇంతటి హైప్ను క్రియేట్ చేసిన, ఇంతగా హిట్ అయిన సినిమా మరొకటి లేదు అంటే అతిశయోక్తి కాదు. ఆ విషయాన్ని పక్కన పెడితే అసలు టాలీవుడ్లో ఇప్పటిదాకా హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాల లిస్ట్ ఏంటి? ప్రస్తుతం కల్కి సినిమా టాప్ టెన్ టాలీవుడ్ సినిమాల్లో ఎన్ని సినిమాల రికార్డులను బ్రేక్ చేసింది? ప్రస్తుతం ఏ ప్లేస్లో కల్కి సినిమా ఉంది? ఫైనల్గా టాప్ టెన్ సినిమాల్లో ఏ హీరో సినిమాలు ఎన్ని ఉన్నాయి అన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమాల లిస్ట్ ఏంటనేది చూద్దాం. కల్కి సినిమా రాకముందు వరకు టాప్ టెన్ సినిమాల లిస్టులో ఉన్నది సినిమాలు ఏంటి అన్నది ఓ లుక్ వేద్దాం. కల్కి సినిమా రాకముందు వరకు కూడా టాప్ టెన్ సినిమాల లిస్టులో పదో స్థానంలో చిరంజీవి గారు హీరోగా నటించిన సైరా నరసింహారెడ్డి సినిమా ఉంది. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఈ సినిమా రిలీజ్ అయింది. సురేందర్ రెడ్డి గారి దర్శకత్వంలో చిరంజీవి గారు హీరోగా తెరకెక్కిన ఈ పీరియాడికల్ సినిమాలో కూడా అమితాబ్ బచ్చన్ గారు కీలక పాత్రలో కనిపించడం విశేషం. తమిళ నుంచి విజయ్ సేతుపతి, కన్నడ నుంచి కిచ్చా సుదీప్, బాలీవుడ్ నుంచి అమితాబ్ బచ్చన్ గారు వంటి స్టార్ హీరోలు ఎంతోమంది ఉన్నప్పటికీ కాస్తో కూస్తో మంచి టాకే వచ్చినప్పటికీ కమర్షియల్గా ఈ సినిమా ఫ్లాప్ అవ్వక తప్పలేదు. ఈ సినిమాకు పెట్టిన బడ్జెట్, జరిగిన ప్రీ రిలీజ్ బిజినెస్ చాలా చాలా ఎక్కువగా ఉండటం వల్లే సైరా నరసింహారెడ్డి సినిమాకు నష్టాలు వచ్చాయి. ఆ సంగతిని పక్కన పెడితే సైరా నరసింహారెడ్డి సినిమాకు ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ముప్పై ఒక్క కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అలాగే నూట ముప్పై మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను చిరంజీవి గారి సైరా నరసింహారెడ్డి సినిమా రాబట్టింది. ఫైనల్గా అయితే కల్కి సినిమా రాకముందు వరకు కూడా తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమా లిస్టులో పదో స్థానంలో సైరా నరసింహారెడ్డి సినిమా ఉంది. ఇక దీనికంటే ముందు తొమ్మిదో స్థానంలో అల్లు అర్జున్ హీరోగా నటించిన అల వైకుంఠపురంలో సినిమా ఉంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. రెండు వేల ఇరవై సంవత్సరంలో రిలీజ్ అయిన ఈ సినిమాకు బ్లాక్ బాస్టర్ హిట్ టాక్ వచ్చింది. పాటల వల్లే ఈ సినిమా సగం పాళ్ళు హిట్ అయింది. వరుస ఫెయిల్యూర్స్ తర్వాత గ్యాప్ తీసుకుని మరీ అల్లు అర్జున్ చేసిన ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై రెండు కోట్ల పది లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా నూట నలభై ఎనిమిది కోట్ల తొంభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు అయితే లాభాల పండగ చేసుకున్నారని చెప్పవచ్చు. పెట్టిన రూపాయికి రెండింతల లాభాన్ని పొందిన డిస్ట్రిబ్యూటర్లు చాలామందే ఉన్నారు కూడా. ఇక తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన టాప్ టెన్ సినిమాల్లో ఎనిమిదో స్థానంలో హనుమాన్ సినిమా ఉంది. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తేజ సజ్జ హీరోగా నటించిన ఈ సినిమా సృష్టించిన సెన్సేషన్ అంతా ఇంతా కాదు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో విడుదలైన ఈ సినిమాకు ఎన్నో ఆటంకాలు వచ్చాయి. మహేష్ బాబు, నాగార్జున, వెంకటేష్ వంటి స్టార్ హీరోల సినిమాల నుంచి పోటీని తట్టుకుని మరీ నిలిచింది. చిన్న సినిమా అయినా సరే అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. హేమ హేమీలు నటించిన సినిమాలన్నింటినీ కూడా పక్కకు నెట్టేసి మరీ సంక్రాంతి విన్నర్గా ఈ సినిమాయే నిలిచింది. సినిమాపై నమ్మకంతో, కంటెంట్పై గట్టి నమ్మకంతో దర్శకుడు, హీరో, నిర్మాత రిస్క్ చేసి మరీ బరిలోకి దిగారు. వాయిదా వేసుకోమని ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా కూడా వెనక్కు తగ్గలేదు. ఫైనల్గా బాక్స్ ఆఫీస్కు గట్టి షాకే ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సంక్రాంతి సందర్భంగా వచ్చిన ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా రెండు వందల తొంభై ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అలాగే నూట నలభై ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. పెట్టిన పెట్టుబడికి మూడు నాలుగింతల లాభాన్ని కూడా ఈ సినిమా డిస్ట్రిబ్యూటర్లు పొందారంటే అతిశయోక్తి కాదు. ఇక తెలుగులో అత్యధిక కలెక్షన్లు సంచిన టాప్ టెన్ సినిమా లిస్టులో ఏడో స్థానంలో ఆది పురుష్ సినిమా ఉంది. ఎస్, Prabhas హీరోగా నడిచిన ఆది పురుష్ సినిమా గురించే మనం చెప్పుకోబోతున్నాం. అదేంటి బాస్, ఈ సినిమాకు నష్టాలే వచ్చాయి కదా, ఈ సినిమా ఫ్లాప్ కదా అని అంటారేమో. అవి నిజమే. కానీ ఈ సినిమాకు భారీగా ఓపెనింగ్స్ దక్కడం వల్ల కావచ్చు, కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్ లాగా నిలిచిపోవడం వల్ల కావచ్చు, అసలేం తీశాడో చూద్దామని వెళ్ళిన వాళ్ళ వల్ల కావచ్చు, కాస్త కోస్త ఈ సినిమాకు భారీగానే కలెక్షన్ వచ్చాయి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఓం రౌత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మూడు వందల యాభై మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా నూట అరవై తొమ్మిది కోట్ల ఎనభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఫైనల్గా ఈ సినిమా కల్కి సినిమా రాకముందు వరకు కూడా ఏడో స్థానంలో ఉందన్నమాట. ఇక తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన టాప్ టెన్ సినిమా లిస్టులో ఆరో స్థానంలో అల్లు అర్జున్ హీరోగా నడిచిన పుష్ప సినిమా ఉంది. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ గారి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ను సొంతం చేసుకుంది. అంతకంతకు హిట్ శాతాన్ని పెంచుకుంటూ బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ను కూడా షేక్ చేసింది. అప్పటి వరకు రాజమౌళి గారి ద్వారానే తెలుగు హీరోలు పాన్ ఇండియన్ హీరోలుగా మారిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈ పుష్ప సినిమాయే తగ్గేదేలే అనుకుంటూ ఫ్లవర్ కాదు ఫైర్ అనుకుంటూ అల్లు అర్జున్ను రాత్రికి రాత్రే పాన్ ఇండియన్ స్టార్ను చేసేసింది. కథే ఒక హీరో స్థాయిని అమాంతం పెంచేయటం అన్నది ఒక పుష్ప సినిమా వల్ల జరిగింది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మూడు వందల అరవై కోట్ల ఎనభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ లాగా నూట డెబ్బై ఏడు కోట్ల ముప్పై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను ఈ సినిమా సంపాదించింది. కల్కి సినిమా రాక ముందు వరకు కూడా టాప్ టెన్ సినిమా లిస్టులో ఇది ఆరో స్థానంలో ఉండేది. ఇక తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన టాప్ టెన్ సినిమా లిస్టులో ఐదో స్థానంలో Prabhas హీరోగా నటించిన సాహో సినిమాయే ఉంది. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా తెలుగులో మాత్రం ఫ్లాప్ అయిందని చెప్పాల్సి ఉంటుంది. ఈ సినిమానుకున్న తెలుగు డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళలేదు. కానీ ఓవరాల్గా మాత్రం ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద బాగానే సందడి చేసింది. కాస్త కోస్తో ఘనంగానే కలెక్షన్లను కొల్లగొట్టింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల పదమూడు కోట్ల తొంభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా రెండు వందల మూడు కోట్ల అరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను ఈ సినిమా సాధించింది. ఫైనల్గా ఈ సినిమా టాప్ టెన్ సినిమా లిస్టులో ఐదో స్థానంలో నిలిచింది. ఇక తెలుగులో కల్కి సినిమా రాకముందు వరకు కూడా టాప్ టెన్ సినిమా లిస్టులో నాలుగో స్థానంలో బాహుబలి పార్ట్ వన్ సినిమా ఉంది. అప్పుడెప్పుడో పదేళ్ల క్రితం అంటే రెండు వేల పదిహేనో సంవత్సరంలో రిలీజ్ అయిన ఈ సినిమా ఇంకా టాప్ టెన్ సినిమాల్లో ఒకటిగా ఉంది అంటే ఈ సినిమా ఏ రేంజ్లో కలెక్షన్లు సాధించింది అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. Prabhas హీరోగా రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల డెబ్బై రెండు కోట్ల పది లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే రెండు వందల ఎనభై ఆరు కోట్ల తొంభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఫైనల్గా ఈ సినిమా కల్కి సినిమా రాకముందు వరకు కూడా టాప్ టెన్ సినిమా లిస్టులో నాలుగో స్థానంలో నిలిచింది. ఇక ఈ లిస్టులో మూడో స్థానంలో Prabhas హీరోగా నడిచిన సలార్ సినిమా ఉంది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాకు సూపర్ హిట్ టాక్ వచ్చింది. అయినప్పటికీ ఫుల్ మాస్ మసాలా మూవీ కావడంతో ఈ సినిమాకు ఓ రేంజ్లో కలెక్షన్లు అయితే రాలేదు. ఊహించినంత స్థాయిలో కలెక్షన్లను ఈ సినిమా కొల్లగొట్టలేకపోయింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో వచ్చిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను కలెక్ట్ చేయగా మూడు వందల మూడు కోట్ల యాభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను ఈ సినిమా రాబట్టింది. కల్కి సినిమా రాకముందరు కూడా ఈ సినిమా టాప్ త్రీ పొజిషన్లోనే ఉందన్నమాట. ఇక ఈ లిస్టులో రెండో స్థానంలో త్రిబుల్ ఆర్ సినిమా ఉంది. రాజమౌళి దర్శకత్వంలో ntr రామ్ చరణ్ కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సినిమా కూడా బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. నందమూరి కుటుంబం నుంచి ntr ను, మెగా ఫ్యామిలీ నుంచి రామ్ చరణ్ను తీసుకుని మరీ ఓ భారీ మల్టీ స్టార్ అన్న తెరకెక్కించడం అనేది ఒక్క రాజమౌళి వల్లనే సాధ్యం అవుతుందని నిరూపించారు. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో విడుదలైన ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల యాభై కోట్ల తొంభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ లాగా ఆరు వందల ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను ఈ సినిమా రాబట్టింది. ఫైనల్గా కల్కి సినిమా రాకముందు వరకు కూడా తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమా లిస్టులో ఈ సినిమా రెండో స్థానంలో నిలిచిందనమాట. ఇక ఈ లిస్టులో మొట్టమొదటి స్థానంలో బాహుబలి టూ సినిమా ఉంది. Prabhas రాజమౌళి కాంబినేషన్లో రెండు వేల పదిహేడు సంవత్సరంలో తెరకెక్కిన ఈ సినిమాను కొట్టే సినిమా తెలుగునాట ఇంతవరకు రాలేదనే చెప్పాల్సి ఉంటుంది. త్రిబుల్ ఆర్ సినిమాకు ఆ రేంజ్ ఉందని అంతా ఊహించారు, కానీ సేమ్ మ్యాజిక్ మాత్రం రిపీట్ అవ్వలేదు. రెండు వేల పదిహేడో సంవత్సరంలో రిలీజ్ అయిన ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పదిహేడు వందల నలభై రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ లాగా ఎనిమిది వందల ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను ఈ సినిమా రాబట్టింది. తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమా లిస్టులో నెంబర్ వన్ స్థానంలో ఈ సినిమా ఉంది. ఇవి కల్కి సినిమా రాకముందు వరకు కూడా టాప్ టెన్ సినిమాల లిస్ట్. అయితే కల్కి సినిమా ఎంట్రీ తర్వాత ఈ ఆర్డర్ ఎలా మారిపోయింది అన్నది కూడా ఓలుకేద్దాం. కల్కి సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా ఆరు రోజులు పూర్తయింది. ఐదు రోజుల నాటికి ఈ సినిమాకు ఆరు వందల కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఆరో రోజు కూడా యాభై కోట్ల రూపాయల మేర గ్రాస్ కలెక్షన్ వస్తాయని అనుకున్నా కూడా ఫైనల్గా నిన్నటితో దాదాపుగా ఆరు వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను కల్కి సినిమా దాటిందని చెప్పవచ్చు. సో దీన్ని బట్టి చూస్తే తెలుగులో టాప్ టెన్ సినిమా లిస్టులోకి కల్కి సినిమా ఎప్పుడో చేరింది. టాప్ టెన్ రికార్డులను తిరగరాసింది. పదో స్థానంలో ఉన్న సైరా నరసింహారెడ్డి సినిమాను పదకొండో స్థానంలోకి నెట్టేసి ఒక్కో సినిమాను కూడా దాటేస్తూ అల్లు అర్జున్ అలవైకుంఠపురంలో, తేజ సజ్జ హనుమాన్, Prabhas Adipurush, Allu Arjun Pushpa cinema, Prabhas Saaho cinema, అలాగే బాహుబలి పార్ట్ వన్ సినిమా, అలాగే సలార్ సినిమా రికార్డులను కూడా బ్రేక్ చేసి మరీ ప్రస్తుతం కల్కి సినిమా మూడో స్థానంలోకి ఎగబాకిందనే చెప్పవచ్చు. ఆరు వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లతో తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమాల లిస్టులో కల్కి సినిమా ఏకంగా మూడో స్థానంలో ఉంది. దీనికంటే పైన త్రిబుల సినిమా, బాహుబలి పార్ట్ టూ సినిమాలు ఉన్నాయి. ఇది ప్రస్తుతం కల్కి సినిమా ఏ పొజిషన్లో ఉంది అన్న దానికి సంబంధించిన వివరాలు. ఇక టాప్ టెన్ సినిమాల్లో Prabhas అయితే ఏకంగా ఆరు సినిమాలు ఉన్నాయి. Baahubali two, Baahubali one, Saaho, Salaar, Adipurush, Kalki సినిమాలు అన్నీ కూడా Prabhas. ఇక మిగిలిన వాటిల్లో రెండు అల్లు అర్జున్ సినిమాలు ఉన్నాయి. పుష్ప, అలవైకుంఠపురంలో సినిమాలు టాప్ టెన్ లిస్టులో ఉన్నాయి. ఇక మరొకటి హనుమాన్ సినిమా కాగా ఇంకొకటి రామ్ చరణ్ ntr ల కాంబినేషన్లో వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమా. ఈ సినిమాలే టాప్ టెన్ లిస్టులో ఉన్నాయన్నమాట. ఇదండి కల్కి సినిమా రికార్డులకు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.